సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
chuttu metta అడవి గ్రామం దెయ్యం భయంతో వణికిపోతుంది. అసలు ఏం జరుగుతుంది ఈ ఊర్లో?
ఇప్పుడు బయట తిరగడానికి భయం వేస్తుంది మేడం. అది దెయ్యం అనేది నమ్ముతున్నాం కూడా మేము. వాడు వెళ్ళి పట్టుకున్నాడు, వాడు కూడా అలాగే పది నిమిషాలు కూడా కాలేదు ఇంకా చచ్చిపోయాడు.
గురుగారు చచ్చిపోయాడు, ఈ అమ్మాయికి తమ్ముడు చచ్చిపోయాడు. మనుషులు చూస్తే ఒప్పుకోదు అది.
పాడేరు జిల్లా నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న chuttu metta ఈ విలేజ్కి వచ్చాం మనం. ఇక్కడ పూర్తిగా అటవీ ప్రాంతం మధ్య ఉన్నటువంటి ఈ ఊరు ప్రజలు దెయ్యాలు భూతాలు ఉన్నాయని, పొలిమేరలో అవే మమ్మల్ని కాపలా కాస్తాయి, ఒక్కొక్కసారి వాటికి ఏమైనా కోపం వస్తే మమ్మల్ని భయపెడతాయి, ప్రాణాలు కూడా తీసేస్తాయి అని వీళ్ళ వాదన. ఇంతకీ అసలు ఈ గ్రామంలో ఏం జరుగుతుంది? ఈ గ్రామంలోనే కాదు, ఆధునిక సమాజానికి ఆధునిక వైద్యానికి దూరంగా ఉన్నటువంటి ఇలాంటి అటవీ గ్రామాల్లో ఎక్కువ శాతం మూఢనమ్మకాలు చాలా బలంగానే వినిపిస్తూ ఉంటాయి. ఇప్పటికీ మనం చూస్తున్నాం సైన్స్ ఎంత వేగంగా పరుగులు తీస్తోందో, ఎంత నాలెడ్జ్గా మనమంతా ముందుకు వెళ్తున్నా కూడా కొన్ని కొన్ని గ్రామాలైతే దెయ్యాలు భూతాలు భయపెడుతున్నాయి, అవి విచ్చలవిడిగా మా పైన పడి ప్రాణాలు తీస్తున్నాయంటూ ఊళ్ళకు ఊళ్ళే ఖాళీ చేస్తున్నటువంటి సందర్భాలు కూడా మనం చాలానే చూస్తున్నాం. అయితే chuttu metta విలేజ్కి మనం వచ్చాం. ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం. ఇక్కడ గ్రామస్తులతో మాట్లాడుతుంటే చిన్నప్పటి నుంచి కూడా మేము అడవి బిడ్డలం, అడవికి దగ్గరగా మా గ్రామాలు కూడా ఉంటాయి, అలాగే పూర్తిగా అటవీ తల్లిపైనే ఆధారపడినటువంటి మా బ్రతుకులు. ఇక్కడ దయ్యాలు భూతాలు ఉన్నాయి అనేది కూడా మా బలమైన నమ్మకం. సాయంత్రం అయితే చాలు, చీకటి పడుతుందంటే చాలు వింత వింత శబ్దాలు మమ్మల్ని భయపెడుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఏదో తెలియలేనటువంటి వింత వింత శబ్దాలతో ఊర్లో ఊర్లోనికి పారిపోండి అని ఒక మాటలు వినిపిస్తున్నట్టు, లేకపోతే ఏదో పెద్ద పెద్ద చెట్లు అకస్మాత్తుగా కొమ్మలు విరిగిపడి వాళ్ళని భయపెడుతున్నట్టు, అంటే ఇవన్నీ కూడా దెయ్యాలు భూతాలు భయపెట్టే సంకేతాలుగానే వీళ్ళు తీసుకుంటున్నారు. కారణం నిరక్షరాస్యత అని కూడా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. వీళ్ళేమీ పెద్దగా చదువుకోలేదు కాబట్టి ఇవన్నీ ఒక మూఢనమ్మకాలు, ఆచారాలుగా, వింత వ్యవహారాలుగా వీళ్ళు నమ్ముతూ వస్తున్నారు. ఇప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కూడా అరకు లాంటి ప్రాంతాల్లో, పాడేరు లాంటి ప్రాంతాల్లో కొన్ని గ్రామాలు దెయ్యాలున్నాయి, పొలిమేర దాటకూడదు, లేకపోతే పొలిమేర దాటి ఇతర ఊరు వాళ్ళు మన ఊర్లోనికి రాకూడదు లాంటి కట్టుబాట్లు ఇప్పటికీ కూడా పాటిస్తూ ఉంటారు. పాటించటం కాదు, బలంగా నమ్ముతూ ఉంటారు. ఇవే ఇప్పుడు వీళ్ళ భయానికి కారణం అని కూడా మనం ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే ఒకవైపు నిత్యం డిబేట్స్ జరుగుతూనే ఉంటాయి, విశ్లేషణలు, చర్చలు.
సైన్స్ అని ఒకవైపు, మరొక వైపు మూఢనమ్మకాలు అదే స్థాయిలో ఉన్నాయి. బ్లాక్ మ్యాజిక్, నెగిటివ్ ఎనర్జీ ఇవి కూడా ఉన్నాయి. వీటిని కూడా మనం నమ్మాలి అనే వాదనలు కూడా వినిపించే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మనం ఈ విలేజ్కి వచ్చి చాలా మందితో మాట్లాడించినప్పుడు కూడా మేము ఉదయం ఎప్పుడో ఎనిమిది గంటలకి ఆరు గంటలకి కట్టెల కోసం వెళ్ళిపోతూ ఉంటాం. ఇక చీకటి పడుతుంది అంటే చాలు, అప్పటి వరకు ఉదయం అంతా కట్టెల కోసం వెళ్ళిన వాళ్ళం, భయపడకుండా వెళ్ళిన వాళ్ళం తిరిగి వచ్చేటప్పుడు మాత్రం పూర్తిగా వణికిపోతూనే వస్తూ ఉంటాము. ఎందుకంటే వింత వింత శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి, లేకపోతే ఒక భయంకరమైనటువంటి వెలుగులు మాకు కనబడుతూ ఉంటాయి. పారిపోండి ఊర్లోనికి అని ఒక మాట వినపడతాయి అని వీళ్ళు చెప్తున్నారు. కానీ ఇదే సందర్భంలో గత రెండు రోజులుగా ఈ ప్రాంతం పూర్తిగా పానిక్ లోనికి వెళ్ళిపోయింది. ఎవరిని ముట్టుకున్నా కూడా ఏ పనికి వెళ్లకుండా గ్రామస్తులంతా ఒకే చోట కూర్చొని ఈ దయ్యాలకు పరిష్కారం ఏంటి, ఈ భూతాలకి పరిష్కారం ఏంటి అని ఆలోచనలో పడ్డారు. ఇక్కడ ఇంతటికి ఇంత భయపడటానికి కారణం, ఇక్కడ ఈ విలేజ్కి మనం రావటానికి కారణం కూడా మొన్న బుధవారం ఎనిమిది గంటల ప్రాంతంలో ఒక ముగ్గురు కట్టెల కోసం వెళ్ళారు. అక్కడ ఒక పెద్ద మామిడి కొమ్మ అకస్మాత్తుగా పడిపోవడంతో ఆమె భయపడడమే కాకుండా తనలోనికి ఏదో ఒక వెలుగు వచ్చేసిందని, అది తనను భయపెడుతోందని ఇమీడియట్గా వాంతులు చేసుకుంది, ఆ వింత వింతగా ప్రవర్తించింది. లేదు నాలో ఏదో దూరిపోయింది అని చెప్పేసి ఆమె అనటంతో ఆ ఆమెతో పాటు వెళ్ళిన మిగతా ఇద్దరు ఇమీడియట్గా ఊర్లోనికి గ్రామంలోనికి అయితే తీసుకొచ్చేసారు. ఆ తర్వాత ఏంటో వింతగా ప్రవర్తిస్తుంది, ఇప్పటి వరకు బాగానే ఉన్న ఆవిడ కట్టెల కోసం వెళ్ళి అక్కడ ఏదో భయపడింది, దెయ్యం పట్టింది అని చెప్పేసి ఈ దగ్గరలోనే ఉన్న ఒక భూత వైద్యుడిని పిలిపించుకున్నారు. ఆ భూత వైద్యుడిని వీళ్ళు గురువు గారు అని పిలుస్తూ ఉంటారు. ఆ గురువు వచ్చి ఈమెను చూసిన తర్వాత వీళ్ళే చెప్తున్నారు, ఇక్కడ నాడి పట్టుకొని వీళ్ళు చూస్తారట ఆ గురువులు. ఆ దయ్యం అయితే దయ్యం, భూతమైతే భూతం పట్టింది, ఇమీడియట్ గా వీళ్ళకి భూత వైద్యం చేయాలి అని చెప్తారంట. ఆ రకంగానే ఆమెకి వైద్యం చేస్తున్న క్రమంలో కొన్ని మూలికలతో కూడినటువంటి ఒక బూడిద లాంటిది తీసుకుని వచ్చారు. దాన్ని కట్టెలో వేసిన తర్వాత ఆ దయ్యం పట్టినటువంటి మహిళ మీదకి ఊదే క్రమంలోనే ఆ గురువు గారు కూడా వెనక్కి పడిపోతున్నారు. అతనికి ఏదో అతనిలోనికి దయ్యం వచ్చేసింది అనేటటువంటి ఆలోచనతో ఒక అబ్బాయి ఇమీడియట్ గా పట్టుకోవడానికి వెళ్ళాడు. ఒక ట్వంటీ త్రీ ఇయర్స్ యువకుడు. ఆ ఇద్దరు ఇద్దరు అక్కడ భూత వైద్యుడు చనిపోయాడు. ఆ భూత వైద్యుడు పడిపోతున్నందుకు పట్టుకున్న యువకుడు కూడా చనిపోవడంతో వీళ్ళు ఇంకా పూర్తిగా భయంలోనికి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇద్దరు కూడా ఆరోగ్యపరంగా చాలా స్ట్రాంగ్ గా ఉంటారు, వాళ్ళకి ఎలాంటి ఆరోగ్యపరమైన సమస్యలు లేవు. కాబట్టి ఒక భూతం దయ్యం పట్టినటువంటి మహిళకి భూత వైద్యం చేయటానికి వచ్చిన గురువు గారితో పాటు అదే ఇంకో మరొక బంధువు కూడా చనిపోవడంతో పూర్తిగా ఈ chuttu metta గ్రామస్తులంతా కూడా పూర్తిగా భయంలోనికి వెళ్ళిపోయారు, వణికిపోతున్నారు.
ఎవరి ఇళ్లలోనికి వాళ్ళు వెళ్లకుండా తాళాలు వేసి ఉంచుకొని అందరూ ఇక్కడ వీధిలో కూర్చొని ఏంటి దీనికి పరిష్కారం అనేటటువంటి చర్చలు అయితే కొనసాగిస్తూ ఉన్నారు. అయితే మొన్నటి నుంచి కూడా ఈ chuttu metta గ్రామం పొలిమేరలో దెయ్యాలు భూతాలు కాపలా కాస్తూ ఉంటాయి. ఈ చుట్టూ ఉన్నటువంటి అటవీ గ్రామము కాబట్టి పూర్తిగా అటవీ ప్రాంతం, దట్టమైన చెట్లు మనం కనపడతా ఉంటాయి. సో ఉదయం ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం కనిపిస్తోందో, చీకటి పడుతుంది అంటే అదే ఆహ్లాదం నుంచి వీళ్ళు ఒక రకమైనటువంటి ఆందోళన, భయాన్ని తీసుకుంటూ ఉన్నారు. సో వీళ్ళతో మాట్లాడిన తర్వాత కూడా మనకు అర్థమైన విషయం ఏంటంటే, చిన్నప్పటి నుంచి ఈ వా ఈ వాతావరణంలో పెరుగున్నారు కాబట్టి, ఏదైతే అడవి తల్లిని నమ్ముకొని బ్రతుకుతారు కాబట్టి ఈ అడవిలో వింత వింత మృగాలు కూడా ఉంటాయి, అలాగే వింత వింత ఆకారాల్లో దెయ్యాలు కూడా భయపడతాయి అనేది వీళ్ళ బలమైన నమ్మకం. అందుకనే చిన్న చిన్న శబ్దాలు ఏవొచ్చినా కూడా అది దయ్యమే భయపెడుతోందని, లేకపోతే వాళ్ళకు వాళ్ళే ఇల్యూషన్ అంటే లేనిది ఊహించుకొని ఎవరో మనతో మాట్లాడేస్తున్నారు, సాయంత్రం అయిపోయింది, చీకటి పడుతోంది, మీరు అడవిలో ఉండొద్దు, ఇంటికి వెళ్ళిపోండి అని ఏదో ఒక స్వరం వాళ్ళకి వినిపించినట్టుగా వాళ్ళకు వాళ్ళు ఊహించుకొని భయపడుతున్నారు. ఆ మాటలు వచ్చి ఇక్కడ ఊర్లో డిస్కషన్ పెట్టడం వల్ల మిగతా వాళ్ళు ఆ ఊహల్లోనికి వెళ్ళిపోతూ వాళ్ళు కూడా భయపడుతున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అసలు ఇలాంటి విలేజ్లో దెయ్యాలు భూతాలు భయపెట్టడం ఏంటి, మనుషుల ప్రాణాలు తీయడం ఏంటి అనేది ఇప్పుడు పెద్ద చర్చ నడుస్తోంది. సో ఈరోజు అల్లూరి జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా వైద్య శాఖ అధికారులు కూడా హుటాహుటిన ఈ గ్రామానికి చేరుకుని మెడికల్ క్యాంప్ అయితే పెట్టారు. దానికన్నా ముందు ప్రతి ఒక్కరితో క్షుణ్ణంగా మాట్లాడి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. మీరు ఎందుకు భయపడుతున్నారు, మీరు ఏం చూశారు, ఏం మాటలు విన్నారు, ఎందుకు భయపడాల్సి వచ్చింది, నిన్న వాళ్ళిద్దరూ ఎలా చనిపోయారు, సో అప్పటి వరకు కట్టెల కోసం వెళ్ళిన వాళ్ళు ఒక్కసారిగా వాంతులు విరేచనాలు వాళ్ళకి రావటం ఏంటి, ఇవన్నీ కూడా అడిగి తెలుసుకున్న తర్వాత వాళ్ళు చెప్తున్నది ఒకటే, మేము శ్మశానంలోనికి వెళ్తూ ఉంటాము దగ్గర, అక్కడ కూడా మాకేవో వింతైన ఆకారంలో కనిపిస్తున్నట్టు, వింత శబ్దాలు వినిపిస్తున్నట్టు, మమ్మల్ని భయపెడుతున్నట్టు మాకు అనిపిస్తూ ఉంటుంది. ఆ అనిపించడమే కాదు, అలా అనుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా మాకు అప్పటికప్పుడు బాగున్న వాళ్ళకి మాకు వాంతులు వచ్చేస్తున్నాయి, లేకపోతే జ తీవ్రమైన జ్వరం వచ్చేస్తుంది. అప్పటి వరకు బాగున్న వాళ్ళు ఒక్కసారిగా అడవిలోనికి కట్టెల కోసం వెళ్ళి వచ్చినాక ఇలాంటి మార్పులు ఎందుకు, కాబట్టి ఇవన్నీ దయ్యాల పనే భూతాల పనే అని నేరుగా వాళ్ళు వైద్యులకే చెప్తున్నారు. అందుకని ఈరోజు ఈ మెడికల్ క్యాంప్లో సైకియాట్రిస్ట్ని కూడా తీసుకొని రావడం జరిగింది. జనరల్ ఫిజిషియన్ ఉన్నారు, డిఎంఎన్హెచ్ఓ కూడా వచ్చి గ్రామస్తులందరినీ ఒక చోట చేర్చి వాళ్ళకి మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది. దానికన్నా ముందు అసలు వీళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ మానసిక పరిస్థితి ఏంటి, ఆరోగ్య పరిస్థితి ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే మనం కూడా మాట్లాడించాం చాలా మందితో. పెద్దవాళ్ళు చెప్తున్నారు, వాళ్ళు లేదు లేదు దయ్యాలు భూతాలు ఉన్నాయి మేము నమ్ముతాము అంటున్నారు. మీ సిటీలో లేకపోవచ్చు కానీ మాకు ఇక్కడ ఉంటాయి, మేము హాస్పిటల్స్కి కూడా వెళ్ళక ముందే ఐదు పది నిమిషాల్లోనే మనుషులు చచ్చిపోతున్నారు మేడం, కాబట్టి దయ్యాల పనే భూతాల పనే అంటున్నారు. అందుకే భూత వైద్యులు వచ్చి పెద్ద పెద్ద దయ్యాలు, భయంకరమైన దయ్యాల్ని కూడా వాళ్ళు వెళ్ళగొట్టేస్తారు. అందుకే మేము డాక్టర్ల కన్నా ఎక్కువ భూత వైద్యుల్ని నమ్ముతాము, గురువుల్ని నమ్ముతాము అని కూడా వాళ్ళు చెప్తున్నారు. ఇప్పటికీ వీళ్ళకి ఒక అవగాహన లేక, ఒక ఎడ్యుకేషన్ చేసే వాళ్ళు లేక, ఎందుకంటే ట్రీట్మెంట్కి ఏదైనా జ్వరం కానీ, వాంతులు విరోచనాలు కానీ, ఇలాంటివి తలనొప్పులు కానీ, లేకపోతే ఎవరైనా గర్భిణీ పురిటి నొప్పులతో బాధపడుతుంటే ఇవి మాత్రమే ఇలాంటి సందర్భాల్లోనే హాస్పిటల్కి వెళ్ళాలి అని వీళ్ళకున్న నాలెడ్జ్. అంతకు మించి మిగతా ఎటువంటి ఆరోగ్యపరమైన సమస్యలు వీళ్ళు ఎదుర్కొన్నా, నీరసం వచ్చినా, వింతగా ప్రవర్తించినా ఇవన్నీ కూడా భూతాలు చేసే పని, దయ్యాలు చేసే పని అని వీళ్ళు నమ్ముతారు. కాబట్టి వెళ్ళాల్సింది హాస్పిటల్స్కి కాదు, భూత వైద్యుల దగ్గరికి అనేది కూడా వీళ్ళు నమ్ముతారు. కాబట్టి ఇమీడియట్గా ఈ చుట్టుపక్కలే ఉంటారు కొంతమంది భూత వైద్యులు, వాళ్ళని రప్పించుకుంటారు. వాళ్ళు ఏదో చూసి నాడి పట్టుకొని లేదు లేదు దయ్యం పట్టింది, మనం ఇప్పుడు అర్జెంటుగా దయ్యం వదిలించకపోతే ఊరినే నాశనం చేసేస్తూ ఉంటుంది, లేకపోతే కుటుంబంలో అందరినీ చంపేస్తుంది అని భయంకరమైన మాటలు వాళ్ళు క్రియేట్ చేసి వీళ్ళకి చెప్పడం వల్ల పూర్తిగా వీళ్ళు అమాయకమైన ప్రజలు కాబట్టి వాళ్ళు ఏం చెప్పినా నమ్మేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి వీళ్ళు కూడా అవును దయ్యం పట్టింది అందుకే దయ్యమే చంపేసింది అనే ఒక ఆలోచనలోనికి వెళ్ళిపోయి పూర్తిగా వణికిపోతున్నారు. సో దీనిపైన అయితే చాలా క్లారిటీ అవసరం. ఇక్కడ వైద్య అధికారులది ఎంత బాధ్యతో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా, అలాగే సైకియాట్రిస్ట్ వీళ్ళంతా కూడా ఒక టీం వర్క్ చేస్తేనే ఇలాంటి పరిస్థితులు మారుతాయి. మీకు గుర్తుండే ఉంటుంది, ఆ పెదబయలు మండలం రోడకోట విలేజ్కి అర్ధరాత్రి పన్నెండు గంటలకి సుమన్ టీవీ అక్కడికి చేరుకుంది. ఆ స్టోరీ చూపించడానికి వెళ్ళింది కూడా నేనే. అప్పుడు కూడా ఆ ఊర్లో ప్రజలంతా కంటి మీద కునుకు లేకుండా గడిపారు. అప్పుడే పుట్టిన పిల్లలు, రోజుల పిల్లల నుంచి నెలల వ్యవధిలో ఉన్నటువంటి పిల్లల ఫోటోలు కనిపిస్తా ఉన్నాయి. అది కూడా ఏ పరిస్థితిలో అంటే గోడకి దండేసి. ఏంటిది అంటే రోడకోటను భయపెడుతోంది, చెడుపు చెల్లంగులు భయపెడుతున్నాయి. ఇక్కడ ఎక్కువగా శాతం నెగిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. ఎవరో కావాలని వారసత్వాలు ముందుకు వెళ్లకుండా, ఈ విలేజ్ అభివృద్ధి చెందకుండా, అప్పుడప్పుడే పుట్టినటువంటి ఆడపిల్ల లేదు మగపిల్ల లేదు, వీళ్ళకి ఏదో చెడుపులు శిలంగులు చేయటం వల్ల వీళ్ళంతా చనిపోతున్నారు. అందుకనే ఈ మరణాలు చోటు చేసుకుంటున్నాయి, శిశు మరణాలు చోటు చేసుకుంటున్నాయని ఆ గ్రామస్తులు చెప్పినప్పుడు నిజానికి ఆ మాటలు వింటే మనకి భయం వేస్తుంది. ఇమీడియట్గా దాన్ని మనం వైద్య అధికారుల దృష్టికి సుమన్ టీవీ తీసుకువెళ్ళింది. నెక్స్ట్ డేనే అక్కడ ఒక టీం అంతా కూడా ఫోకస్ చేసింది. ఆ రోడకోట విలేజ్లో కూడా వైద్య అధికారుల బృందం పర్యటించింది. రక్షిత మంచినీరు పరిస్థితి ఏంటి, వీళ్ళు ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు, పాలిచ్చే తల్లుల పరిస్థితి ఏంటి, వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది, కేవలం పిల్లలే చనిపోవడం ఏంటి, రోజుల నుంచి నెలల్లో ఉన్నటువంటి పిల్లలే చనిపోవడం ఏంటి అనే దానిపైన పూర్తి స్థాయి ఒక అధ్యయనం కూడా చేయడం జరిగింది. రూట్ కాజ్ తెలుసుకునే ప్రయత్నం కూడా జరిగింది. సో ఈ రకంగానే మనం చూడొచ్చు. చాలా మంది పర్యాటకులు కొత్త కొత్తగా వచ్చే వాళ్ళైతే గమనించవచ్చు, మనకి రోడ్డు పైనే ఈ ఏదో బ్లాక్ మ్యాజిక్ పూజలు, వింతైన పూజలు చేసినటువంటి పరిస్థితులు కానీ, లేకపోతే ఆ ఎన్విరాన్మెంట్ అనేది మనకు రోడ్డు పక్కనే కనిపిస్తూ ఉంటుంది. వీళ్ళు ఈ అటవీ బిడ్డలు ఎక్కువ శాతం భయపడడానికి కారణం కూడా అదే, దయ్యాలు భూతాలు ఉన్నాయి, ఎవరు వదిలించుకోవటానికి ఇక్కడికి వచ్చి పూజలు చేశారు, అవి తొక్కుకుంటూ వెళ్ళే వెళ్ళే వాళ్ళు కానీ అటువైపుగా పూజలు జరుగుతున్న చోట వైపు వెళ్ళే వాళ్ళు కానీ వాళ్ళకు ఆ దయ్యాలు భూతాలు పట్టేస్తాయి. సో అక్కడి నుంచి వచ్చి ఎవరికైతే పడుతుందో ఆ వాళ్ళ నుంచి ఊరంతా వ్యాపించేస్తుంది. ఇలాంటి ఒక ఆలోచనలో ఇలాంటి ఒక ప్రమాదకరమైన పరిస్థితులు ఈ అటవీ గ్రామాల్లో చోటు చేసుకుంటూ ఉండటం వల్లే ఇప్పటికీ మనం దెయ్యాల వల్ల ఊరు ఖాళీ అయిపోయింది, భూతాలేమో పరుగులు పెట్టించేస్తున్నాయి, జనాలు పారిపోతున్నారు, జనాలు బ్రతకటానికి భయపడుతున్నారు, ఇలాంటి వార్తలు రావటానికి కారణం. కాబట్టి పూర్తి స్థాయిలో ఇలాంటి ఏదైతే ఆటవిక చర్యలు అనైతే నేను ఖచ్చితంగా అంటాను. ఎందుకంటే ఒక నాలెడ్జ్ లేక అక్కడ చదువు లేదు, మరొక వైపు వైద్యం అంటే లేకపోతే ఇలాంటి పరిస్థితులపైన వాళ్ళకి పూర్తి అవగాహన లేదు కాబట్టి ఇలాంటి పానిక్ అయితే ఉంటుంది. కాబట్టి పూర్తిగా అధికారులు మాత్రమే చొరవ తీసుకొని ఒక టీం వర్క్గా చేసి వీళ్ళని ముందు ఆ భయం నుంచి తప్పించాలి. అసలు దయ్యాలు లేవు, భూతాలు లేవు, నిత్యం ఆహ్లాదకరమైన వాతావరణంలో అడవి మధ్య బ్రతికే వాళ్ళే భయపడుతుంటే సిటీ కల్చర్లో ఉన్నటువంటి మన వాళ్ళు ఇమీడియట్గా వాటిని నమ్మటానికి ఎంతవరకు ఆస్కారం ఉండదు మనం కూడా చెప్పొచ్చు. సో ఏదేమైనా ఇదొక టీం వర్క్ జరగాలి, రూట్ కాజ్ తెలుసుకోవాలి, పూర్తి స్థాయిలో ఈ గ్రామస్తుల యొక్క మానసిక ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడాలి అంటే గ్రౌండ్ వర్క్ జరగాల్సిన అవసరం కూడా ఉంది. కెమెరా పర్సన్ శేఖర్తో లక్ష్మీ, సుమన్ టీవీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.